హాయ్ అండి, welcome back to my channel. So summer వచ్చేసింది కదా, చాలా మ్యాంగోస్ అయితే వస్తుంటాయి. సో ఈ మ్యాంగోస్తో మ్యాంగో పికిల్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. సో ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, జస్ట్ 5 మినిట్స్లోనే. సో ఈ పికిల్ని ప్రిపేర్ చేసుకొని మనమైతే రైస్లో వేసుకొని తినేసేయచ్చు అనమాట. అంత ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకునే ఈ పికిల్ అనేది ఫ్రిడ్జ్లో పెడితే ఒక 10 డేస్ వరకు అయితే స్టోర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను వీడియోలో చూపిస్తానండి. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ దీనికోసం 2 మ్యాంగోస్ని తీసుకున్నాను. దీన్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని పీల్ ఆఫ్ నేనైతే పీల్ ఆఫ్ చేసుకోవాలండి. సో చూడండి, నేనైతే ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకున్నాను కదా. సో పైన తొడిమెల్ని కట్ చేసుకోవాలన్నమాట. సో కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా అయితే అవసరం లేదండి. సో మీడియం సైజులో చూపించే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మ్యాంగో పీసెస్ని, సో వీటిని అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో మనకు కావాలంటే మనం ఆ పీల్ ఆఫ్ చేయకుండా కూడా వేసుకోవచ్చు అనమాట. సో నాకైతే ఈ విధంగా నచ్చుతుందని నేనైతే ఇలా ట్రై చేసి చూసానండి. వాళ్ళు పైన పీల్ కూడా తీయకుండా కట్ చేసుకొని ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా చేస్తే చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. దీంట్లో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారంని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. సో కారం అనేది తక్కువగా, ఇంకా కొంచెం కావాలంటే మనం తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. 4 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని దీని అయితే గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మరీ సాఫ్ట్గా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత బౌల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం పసుపుని యాడ్ చేసుకుని, సో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లో యాడ్ చేసుకుంటే సో ఎంతో టేస్టీగా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో పికిల్ అనేది రెడీ అయిపోయింది ఇన్స్టాంట్గా అండి ఇది. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో వెంటనే మనం ప్రిపేర్ చేసిన వెంటనే కూడా మనం రైస్లో కలుపుకొని తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది. చూస్తే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో మనకి ఇంకా ఉప్పు కారం సరిపోలేదు అని అంటే చూసి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మీరైతే ఒకసారి అయితే ట్రై చేస్తుండే చూడండి ఎంత బాగుందో. దేంట్లో అయినా ఈ పికిల్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది, అమృతం లాగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you for watching. Bye bye.